మార్చి పద్దెనిమిది ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకి ఇవన్నీ చూడండి. ఇవన్నీ మేము పోయి ఇవన్నీ పెట్టాము కలెక్టర్కి. మార్చి ఫిబ్రవరి పన్నెండు ఫిబ్రవరి రెండు పెడితే నో యాక్షన్. కోడ్ వచ్చిన తర్వాత మేము పెట్టిన తర్వాత ఒక డీడీ మైన్స్ని పంపించాడు, డిప్యూటీ డైరెక్టర్ మైన్స్. అంటే ఇంకా రెవెన్యూ ల్యాండ్, అది లీజ్ ఉండేది, మైనింగ్ లీజ్ ఉండేది కాదు, రెవెన్యూ ల్యాండ్. దానికి ఒక తహసీల్దార్, ఒక ఆర్ఐ, ఒక ఆర్డీఓ రాడంట. ఒక పోలీసు డిఎస్పీల దగ్గర నుంచి పోలీస్ అక్కడికి ఇమ్మీడియట్గా పోరంట, రెవెన్యూ పోరంట. ఒక గుమస్తా, ఒక కారు, ఒక డీడీ పోయేసేసి దాన్ని చూసుకొని వస్తా అంట. అది చాలంట కలెక్టర్ పెట్టింది. నిన్న ఒక లెటర్ పెట్టాడు కలెక్టర్, అతి కష్టం మీద. అంటే డిసెంబర్ నుంచి సైదాపురంలో దాదాపు సంవత్సరం నుంచి రాపూర్ మండలం, సైదాపురం మండలం, గూడూరు రూరల్ మండలంలో భారీగా దోపిడీ జరుగుతుంటే ఎవ్వరు యాక్షన్ తీసుకోరంట. నేను పోయి సత్యాగ్రహం చేస్తే ఎవరి మీద యాక్షన్ తీసుకున్నాం, ఎవరి దగ్గర రికవరీ చేసాం, ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఈ అక్కడున్న స్టాక్స్ మీద ఆక్షన్ చేసామా, ఇప్పటికి లేదంట, ఇప్పటికి లేదు. నిన్న కలెక్టర్ గారు సెలవు ఇచ్చారు. ఆయన చంద్రమోహన్ రెడ్డి గారు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు, దాని మీద మీకు చదివి వినిపిస్తా. కలెక్టర్ గారు ఎంత డెలికేట్గా ఎంత కష్టపడ్డాడంటే, in the reference first cited a complaint has been received from Somireddy Chandramohan Reddy, ex minister agriculture, Nellore district, as WhatsApp message with regard to illegal mining activities on the official number of the collector. In this regard, you are herewith instructed to take required steps, required steps and action as per the existing acts and rules with regards to the illegal mining activities. In this matter, you may take the assistance of various departments like revenue, police, wherever required, whatever required. అంటే you take serious action అని కాదు, Necessary required action. Podalakuru మండలం ఒక్క మంత్రి కాన్స్టిట్యున్సీలో ఒకటి వరదాపురం మైన్ తాడిపత్రి పంచాయతీ డిసెంబర్ రెండు నుంచి స్టార్ట్ చేశాను నా నా పోరాటం. ఇప్పటికి నువ్వేం యాక్షన్ తీసుకున్నావో లేదు, మీడియాకి చెప్పు, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టావు. ఫిబ్రవరి రెండో తేదీ నుంచి మొగళ్ళూరు మైన్, మొగళ్ళూరులో ఇల్లీగల్ మైనింగ్. దాదాపు త్రీ మంత్స్ నుంచి మరుపూర్లో క్వార్జ్ ఇల్లీగల్ మైనింగ్. మొత్తం మంత్రి మండలం, కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలం పొదలకూరు మండలం, నో యాక్షన్. ఇరువురు ఇసుక రీచ్ ఐదు సంవత్సరాల నుంచి ఈసీ లేకపోయినా, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకపోయినా, మొన్నేదో కోడ్ వచ్చిన రోజు ఏదో పాత డేట్ వేసి తీసుకొచ్చారంట. అంటే దేనికి నువ్వు కలెక్టర్వి? నేను పోయి మొగళ్ళూరు స్పాట్లోంచి ఫోన్ చేసే కలెక్టర్కి నేను చెప్పానండి, నేను యాక్షన్ తీసుకోమన్నానండి. బా అంటే ఆ డీడీ వచ్చిపోయినా అంట. ఇప్పుడు వచ్చి ఒక క్లర్క్ గుమస్తా వచ్చిపోయినా. ఆ స్టాక్ ఏదైనా సీజ్ చేసినారా? ఆక్షన్ పెట్టారా? డిసెంబర్ నుంచి వరదాపురంది పెట్టారా? మూడు నెలల నుంచి మరుపూరిది పెట్టారా? ఇక్కడ దాదాపు త్రీ ఫోర్ మంత్స్ నుంచి మొగళ్ళూరిది పెట్టారా? ఏం యాక్షన్ తీసుకున్నారు? నువ్వు తీసుకునే దమ్ము నీకు లేదు. అందుకనే కలెక్టర్ ఎస్పీ భాగాలు పెట్టుకున్నారు. అక్రమ మైనింగ్లో వేల కోట్ల దోపిడీ, వేల కోట్లు. సైదాపురం, రాపూరు, గూడూరు రూరల్ మండలం అండ్ గూడూరు సరే తిరుపతి జిల్లా పోద్ది, అండ్ పొదలకూరు మండలంలో ఒక్క క్వార్జ్లో వేల కోట్లు. నేను చెప్తుంటా, వరదాపురంలో దాదాపు ఐదు వందల కోట్లు. మొగళ్ళూరు చూస్తే హార్ట్ అటాక్ వస్తుంది. మొగళ్ళూరులో ఒక నాలుగైదు వందల కోట్లు, మరుపూరులో ఒక మూడు నాలుగు వందల కోట్లు. ఇరువురు రీచ్లో అరౌండ్ ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక మూడు వందల కోట్ల రూపాయల ఇసుక లేసిపోయింది. దేనికి నువ్వు ఐఏఎస్, ఆయన ఎందుకు ఐపీఎస్? ఏం చేస్తున్నారు మీరు? ఇంత బరి తెగించి బ్లాస్టింగ్ మెటీరియల్, నిన్న మొగళ్ళూరులో కూడా భారీ లోయ, దాంట్లో బ్లాస్టింగ్ చేసేసేసి ఉన్నారు. మేము పోతున్నామని కార్లు వేసుకొని పోతున్నామని మిషన్లు బయటికి పంపించేశారు. నేనేమంటాను, ఇంత మేము చూపిస్తాం ఇప్పుడు సినిమా నీకు. కలెక్టర్ది ఎస్పీలకి కళ్ళు మూసుకొని ఉంటే, కళ్ళు కనబడకపోతే, మీరు గుడ్డోళ్ళు అయిపోతే, ప్రజల ఆస్తి దోచుకొని పోతుంటే ప్రజల సొత్తయ్యా. ఆడుండే గిరిజన బిడ్డలకి కట్టుకునేదానికి బట్టలు లేవయ్యా, తినేదానికి తిండి లేదయ్యా. ఏమే మీరేమన్నా కూలోళ్ళ? కాకాని గోవర్ధన్ రెడ్డికి వైసీపీ ఎమ్మెల్యేల జీతం తీసుకుంటున్నారా మీరు? జీతగాళ్ళ?
జీతగాళ్ళు కూడా ఇంకొకరు సొత్తు దోచుకునే దానికి పనిచేయరు, కూలోళ్ళు కూడా పనిచేయరు. మీరు చేస్తున్నారు. సిగ్గుతో తలదించుకోవాలా. ఎలక్షన్ కమిషన్కి నేను కంప్లైంట్ చేస్తుండా మీ ఇద్దరి మీద. ఈ దోపిడీకి కారణం మీరే. With all evidences, G P S maps పెట్టి లాంగిట్యూడ్, లాటిట్యూడ్, టైం, లొకేషన్ పెడితే యాక్షన్ తీసుకునే దమ్ము లేనోళ్ళు మీరు ఐఏఎస్, ఐపీఎస్ సెట్ అవుతారు అని చెప్పి అడుగుతుండా. నేను వదిలిపెట్టను. మా గవర్నమెంట్ వచ్చే సిట్టే ఇస్తాం. ఈ లోపల ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేస్తా, వదిలిపెట్టే ప్రసక్తిలా. ఇంత బరి తెగించిన ఆఫీసర్లని మా జీవితంలో చూడలే. దోచుకో, మేము కూడా పంచుకుంటాం, ఇద్దరు పంచుకోవటం. లేకపోతే మీరు కూడా పంచుకోకపోతే, మీకు వాటా లేకపోతే ప్రజల సొత్తు దోచుకొని పోతుంటే ఏమి గోల్డ్ గిల్లుకుంటారా ఇంట్లో కూర్చొని? చెప్పండి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి క్షమాపణ చెప్పండి నెల్లూరు జిల్లా ప్రజలకి. మేము ఐఏఎస్లు ఏడకొచ్చి వాళ్ళ కాళ్ళ కింద, వాళ్ళ బూట్ల కింద పనిచేస్తున్నాం అని చెప్పండి. It's unfortunate. మీకు చూపిస్తా.